క్రీస్తు ప్రభుని నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగా ఆరంభిస్తానండి. బైబిల్లో ఎంతోమంది అల్పులు అధికులు కూడా ఉన్నారు. వారి యొక్క ఔన్నత్యాన్ని గమనించాం. అయితే తన సేవకుల్లో అల్పులైన వారు, ఈ లోకంలో ఘనులైన వారు ఎవరు అలక్ష్యం చేయబడతారో, ఎవరు పొగబడతారో, ఆయన కొరకు వెర్రివారిగా పిలువబడతారో గమనించుకుని అట్టి జ్ఞానం లేని వారి కోసం ఆయన తిరిగి రాబోతున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు, మరి అవార్డ్స్ రివార్డ్స్ ఇస్తాడు. దే బైబిల్లో దేవుడు చూపిన దైవిక జ్ఞానము తామే తెలివిగల వారు అనుకునే వారి గర్వాన్ని సిగ్గుపరిచి వారి తెలివితేటలు వట్టివ నిరూపించి వాళ్ళని సిగ్గుపరుస్తారు. మరి దీనిలను ఆయన ఘనపరుస్తాడు. ప్రభు ముందుకు వెళ్తుంటే ఆయన సేవకుడు తప్పకుండా వెంబడిస్తాడు కదా. క్రీస్తుని ఎరుగుట అనే ఐశ్వర్యానికి మించింది మరేది సంతోషాన్ని ఇవ్వలేదని గ్రహించుకోవాలి. గొర్రెల కాపరిని వెతకడు గాని కాపరే గొర్రెని వెతుకుతాడు. అదండి ఆయన ఔన్నత్యం. ఆయన మంచి గొర్రెల కాపరి కదా. మేఘాల్లో కొనుపోబడతాం, సదాకాలం ఆయనతో ఉంటాం. ప్రతి ఒక్కరము ఈ విషయం ధ్యానిద్దాం. అప్పుడు కష్టాల్లో, ప్రత్యేకంగా మరణ బాధల్లో కూడా ప్రత్యేక ఆదరణ పొందగలం. తరచూ ఎలాంటి వారినైనా తన ప్రజలు పెట్టిన సామాన్యమైన భోజనాన్ని క్రీస్తు తినేవాడు కదా. రాజుగా యెరూషలేము ప్రవేశంలో కూడా దోషభరిత పట్టణాన్ని చూసి కన్నీరుతో ఏడ్చాడు. అందరి ప్రేమలో పాలు పొందుకున్నాడు. యేసు వల్లనే యోసేపు స్వచ్ఛ యోసేపులో స్వచ్ఛత, మోషేలో సాత్వికత, యోబులో సహనము, సొలొమోన్లో జ్ఞానము, మగ్దలేని మరియలో అంకిత భావము, పౌలులో త్యాగ సహితమైన ప్రేమను మనం గమనిస్తాం కదా. సాత్వికం అంటే బలం లేకపోవడం కాదు, అంతకంటే బలము యొక్క పెన్నిధి అది సన్నిధి, అది అంతకంటే బలమైందన్నమాట సాత్వికము. అది బలం లేకపోవడం కాదు. మరి నేడు తోమ కూడా ఆయన ప్రభువే, నా ప్రభువా నా దేవ అన్నాడు. అక్కడ కూడా ఆయన గుర్తించి ఆయన వేళలో వేలు పెట్టిన తర్వాత నుంచి ఆయన ఇండియా కూడా వచ్చి హతసాక్షిగా మారిన ప్రేమను చూపించగలిగాడు. ఆయనను లోతును ప్రేమను రుచి చూచిన వారు మరి ఆసక్తి లేకుండా ఆయన సేవ చేయడంలో జాప్యం చేయలేరండి. అదే మనకు నేర్పించే విలువైనటువంటి పాఠం. ఈ దినాన్న అదే భావం కలిగేటువంటి అంకిత భావంతో దేవుణ్ణి ఏర్పరచుకున్న మనుషులు ఎలా జీవించాలి, ఎలా ఉంటారనేది చాలా చక్కని తలంపులు ఈ భక్తులు ఇచ్చారండి. అది యోహాను పదిహేను పదహారు వచనంలో ఉంది. అది ఎంత భావయుక్తంగా ఉందంటే, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, ఇందాక చెప్పా గొర్రెని ఆయనే వెతుక్కున్నాడని, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు నా పెరట తండ్రిని ఏం అడుగుదురో.
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్పారండి, ఫలించాలి, ఆ ఫలము నిలిచి ఉండాలి. ఇదండి ఆయన కోరిక మన పట్ల, మన జీవితాల పట్ల ఆయనకుండే ప్రత్యేక ఉద్దేశమే అది. మనం దానికి అనుకూలంగా ఉన్నామా లేదా అని మనం స్వప్రేక్ష చేసుకోవడం మనకు చాలా అవసరం. ఇక్కడ పద్నాలుగో అధ్యాయంలోనేమో దూరంగా ఉండి ఇదిగో మీకు స్థలం సిద్ధపరుస్తున్నా అని చెప్పారు. పదిహేనులోనేమో ఆయనలో నిలిచి ఉండాలి అని చెప్తున్నాడు. ఆ తర్వాత పదహారులోనేమో ఆయనలో కలిసిపోవాలన్న భావాన్ని వ్యక్తం చేశాడు. ఎలా అంటే యోనాతాను దావీదు ఎంత ప్రేమతో ఉన్నారు, మరణం వరకు వారి బంధం ఎంతో అపురూపంగా ఉంది కదా. క్రీస్తు మనలో లేని సమయంలో మరి కూడా మనం ఫలించాలి. ఆయన పిలిచాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన యోగ్యత, గొప్ప స్థితి మనల్ని మోడుబారిన జీవితాల్లో గొప్పతనం తెచ్చిపెడుతుంది. మనల్ని ప్రేమతో కోరుకుంటున్నాడు. మరి ఆయన ప్రేమను ఎవ్వరూ రాయలేరు, ఎవరు వర్ణించలేరు, ఎవరు మరి ఆ చిత్రం కూడా గీయలేరు. ఆయన ప్రేమ అంతా గొప్పది. ముప్పై ఎనిమిది సంవత్సరాల కోనేరు వద్ద వ్యాధిగ్రస్తుడై ఉన్న వాళ్ళని దూత కదిలించితేనే దిగుదామని ఎంతో చూశాడు. అక్కడ దాకా తీసుకొచ్చారు కానీ జనాలు తను వాళ్ళ దింపటానికి ఎవ్వరికి మనసు రాలేదండి. అక్కడ వరకు తెచ్చారు. కుంటివాడు కూడా మెట్ల వరకు అక్కడే పడున్నాడు కానీ ఎంతో మంది చూస్తూనే ఉన్నారు కానీ లోపల దీపావళి. ఇప్పుడు రోజుల్లో కూడా అలాగే ఉన్నారండి మనుషులు. మరి సగం సగం ప్రేమిస్తున్నారు కానీ పూర్తిగా ప్రేమించలేరండి అంతవరకు. మరి ఒక మరి ఉద్యోగానికైతే కొన్ని అర్హతలు ఉంటాయి, దేవుడు కొన్ని కోరుకుంటున్నాడు, కొన్ని షరతులు ఉంటాయి. ఆయన ప్రేమమయుడు. క్రీస్తు పూర్వం నుంచి కూడా అక్కడే, అంటే ముప్పై ఎనిమిదేళ్ళు అంటే ఆయన పుట్టిన ముప్పై మూడు చనిపోయాడు కదా, అంటే పుట్టక ముందే ఉన్నాడు ముప్పై ఎనిమిది ఏళ్ళప్పుడు. అయితే అప్పటి నుంచి కూడా ఎవరు పట్టించుకోలేదు, సమీపించలేదు. అయితే మరి ఇక్కడ కూడా యోసేపు కళ్ళ కన్నప్పుడు కూడా ఇద్దరు కూడా ఎంతో ఓర్పుతో యోసేపు అడుగుంటాడు, మర్చిపోవద్దయ్యా నన్ను గుర్తుపెట్టుకోమని, కానీ మర్చిపోయాడు. అది అది ఎలా చేసింది కూడా దేవుడేనండి. దేవుడు మనుషుల సహాయం వ్యర్థం చేసినప్పుడు ఆయన జోక్యం చేసుకుంటాడని మనం గ్రహించాలి. ఇక్కడ కూడా యోసేపు జీవితంలో తనే జోక్యం చేసుకున్నాడు. ముప్పై ఎనిమిదేళ్లప్పుడు కూడా ఆయనే జోక్యం చేసుకున్నాడు. ఎంతో మందిని నువ్వు అంటే స్వస్థపద కోరుచున్నావా అని ప్రశ్న తెలియదు ఆయనకి. ఆయన ప్రశ్న అడిగి మరి వాళ్ళ నుంచి జవాబు పొందుకుని వాళ్ళని ఆదుకున్నాడు. అయితే మరి మనల్ని పిలుస్తున్నాడు, మనం ఆ పిలిచినప్పుడు మనం ఫలించాలి, ఫలించి నిలిచి ఉండాలి. మరి ఫస్ట్ పాయింట్గా ఆయనతో నడవాలి, ఆయనతో జీవించాలి, ఆయన అడుగు జాడల్లో నిలిచి ఫలించాలి, అభివృద్ధి చూపించాలి, సహవాసం కలిగి ఉండాలి. ఒకటో దశలోని నాలుగు రెండులో ఎంత చక్కటి మాట పౌలు చెప్పాడంటే, ఎలాగ నడుచుకుని సంతోష పెట్టాలో మా వల్ల నేర్చుకున్న ప్రకారం జీవించండి. భక్తులు సేవకులు మనకు నేర్పుతున్నారండి, పెద్దలు నేర్పింది మనం నేర్చుకోవాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈ చెవిని విని ఆ చెవిని పడేయకూడదు. కొరింథీలో కూడా చెప్పాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నడుచుకోండి, మీరు నడుచుకుని మీరు దేవుణ్ణి కూడా సంతోష పెట్టండి అని కూడా చెప్తున్నాడు. ప్రత్యేకంగా జీవించాలి, మొదటిగా మనం ఇలా ఫలించాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం లోకానికి ప్రత్యేకించుకొని జీవించాలి. ఒకటో రాజులు ఎనిమిది యాభై మూడులో నువ్వు మా పితరులు రప్పించిన లోకంలో ఉన్న వారి నుండి ప్రత్యేకించితివి కదా, మరి ప్రత్యేకించితివి కదా అని చెప్పాడు. అక్కడ క్రీస్తులో లీనమైపోతే మనం తప్పకుండా ఫలిస్తాం, ప్రత్యేకించుకోవాలి. అప్పుడే లోకానికి దూరంగా ఉన్నప్పుడు మనం ఫలించగలం. సరిచేసుకుని పరీక్షించుకోవాలి. మరి మోషే కూడానండి ఐగుప్తు ధనం కంటే తన ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు కదా, ప్రత్యేకించుకున్నాడు. తర్వాత స్థిర బుద్ధి గలవారుగా ఉండా అన్నాడు దేవుడు. రెండోది, దేవుడు పిలిచాడు కనుక ఏర్పరిచాడంటే ప్రత్యేకించుకొని విడిచిపెట్టిన తర్వాత త్రోవ పక్కన వాడు ఏమన్నాడు? గుడ్డివాడు దిక్కున లేచి విడిచిపెట్టాడు. లోకాన్ని విడిచిపెట్టాలి. ఇక్కడ అతను వస్త్రాన్ని విడిచిపెట్టుకున్నాడు. తర్వాత సమరయ స్త్రీ కూడా ఒంటరిగా మాట్లాడినప్పుడు అతని యొక్క కుండని వదిలిపెట్టింది. మరి మనం చూసిన వెజులుగా ఉండటాన్ని చూసుకోవాలి. మరి దెగ దెగపులి ప్రాంతంలో సాక్ష్యం ఇచ్చినటువంటి సేనా దయ్యముడు కూడా తను నిజంగా తన జీవితాన్ని వదిలిపెట్టుకుని మరి మంచి జీవితం జీవిస్తూ సాక్షిగానే ఉన్నాడు. రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో మరి మనం చదువుకుంటే మనకి ఈ సాక్షిగా ఉండటం తెలుస్తుంది. తర్వాత నూట ఇరవై ఏడు స్థానాల్లో ఆ సంస్థానాల్లో ఒకే ఒక జాతి యూదా జాతి. వారు దానియేలు కూడా ప్రత్యేకించుకున్నవాడే. వాళ్ళు ఫలించలేదా అన్య ప్రాంతంలో? మీకు ఆరు ఏడులో ఏది ఉత్తమమే మనకు తెలుసు. ఎందుకంటే దీన మనసు కలిగి ఉండటం, మరి హెచ్చరిక, యథార్థంగా జీవించడమే కదా మన దేవుడు కోరేది, ఇంకేం కోరుతాడు అని చెప్పి మీకా సూటిగా మాట్లాడాడు ఆయన. మరి చేసి చూపించారు చాలా మంది భక్తులు. ప్రత్యేకత కలిగి మనం జీవించవలసిన అవసరం ఉంది. తర్వాత రెండవదిగా సువార్త కొరకు కూడా జీవించాలి. మన తర్వాత పరిశుద్ధంగా జీవించటం రెండో పాయింట్లోనే ఉంది అది కూడా. ప్రత్యేకంగా జీవించటం, త్యాగం చూపించటం, సువార్త బోధించటం, మరి పరిశుద్ధంగా జీవించడం అనేది ప్రత్యేకత అండి. అది ప్రత్యేకించుకున్నది మొదటి పాయింట్ అయితే, రెండో పాయింట్గా మనం పరిశుద్ధంగా జీవించటం, మన నోటికి టిప్స్గా పెట్టుకుందాం, పరిశుద్ధతగా జీవించటం, నీతిమయ జీవితం జీవించాలి. హెబ్రీ పన్నెండు పద్నాలుగులో పరిశుద్ధతలో నీతిమయమైన జీవితం జీవించాలి. మరి హృదయ శుద్ధి గల వారు ధన్యులని మరి కొండమీద ప్రసంగంలో మనకు తెలుసు. లేవి కాండంలోనూ మరి పరిశుద్ధంగా జీవించడం ఎట్లో అక్కడ రక్త ప్రోక్షణ బలి వివరాలు ఎంతో వివరంగా ఉన్నాయి. మరి ఈ భక్తులు చెప్తారు కదా, హెబ్రీ చదువుకుని లేవికాండం రెండు పక్క పక్కన పెట్టి చదువుకుంటే అక్కడ క్రీస్తు యొక్క బలిలో పవిత్రత, ఇక్కడ వాళ్ళు చూపినటువంటి ఆ బలిలో ప్రత్యేకత, అది మనకు చాలా అర్థంగా అవుతుంది. అది ఎంత రక్త ప్రోక్షణ ఎంత విలువైందో క్రీస్తు మనకు చేసింది. పరిశుద్ధంగా జీవించడానికి అంతా పాటించాలని కూడా చెప్పారు, మనం అన్వయించుకోవాలని చెప్పారు. మరి ఇది క్రీస్తు నిజమైన, అప్పుడు మనం క్రీస్తు స్వరూప్యంలోనికి పవిత్రతలోనికి ఆయన నీడలాగా, ఇప్పుడు ఈ పాత నిబంధనలో లేవీకాండం కానీ హెబ్రీ కానీ ఇవన్నీ కూడా అవి క్రీస్తు నిజమైన రూపం అయితే ఆయన నీడగా ఉంటుందండి. అది ఆయన నీడగా మనకు అర్థమయ్యేటట్టుగా ఆ పవిత్రత కనబడుతుంది. పరిశుద్ధతలో మనం రాజీ ఉండదు, ఏమాత్రం కాంప్రమైజ్ కాలేం, అపవి అపవిత్రత చోటు చేసుకోలేదు, కాపాడుకోవాలి ఆయన మన. ఎందుకంటే మన శరీరం కొరింథీలో చెప్పారు కదా, మన దేహము మన ఆయన ఆయనకి ఆలయం, ఇల్లు కాదు. ఇల్లు అయితే ఎడాపెడా ఉంటాం, ఎడాపెడా మాట్లాడతాం. ఆలయం అంటే అతి లిమిటెడ్గా మాట్లాడతాం, పవిత్రంగా దేవాలయంలో ప్రవర్తిస్తాం, మాట్లాడతాం. అలాగే మనం కూడా జాగ్రత్తగా ఆయన మన సింహాసనాసీనుడై మన హృదయంలో ఉంటాడు కాబట్టి, ఆయన అన్నీ చూసుకుంటాడు కాబట్టి ఆయన సంప్రదిస్తూ, దావీదు ఏం చేసినా ఆయన సంప్రదించుకున్నాడు కదండి. నేను యుద్ధం చేయనా, ఇది చేయనా అని ఎంతగా ఏడ్చుకుంటూ మాట్లాడుకున్నాడు కదండి, తనతో తను మాట్లాడుకున్నాడు. అలాగే మన జీవితాల్లో ఆయన గుండెల్లో పెట్టుకొని మనం సంప్రదించుకోవాలని కూడా మనం అనేక సందర్భాల్లో నేర్చుకుంటున్నాం. తర్వాత మూడవది, ఆయనలో నిలిచి ఉండి ఉంటేనే కృప ఉంటుంది. కృప అండి, కీర్తనంతా కృపే. మరి నూతన నిబంధనలో కూడా కృపే, పౌలు చెప్పిన అనుభవంలో కృప చేత రక్షించబడ్డారు, ఉచిత కృప, అది తృప్తికరమైన జీవితాన్ని ఇస్తుంది. అపోస్తలుల నాలుగు ముప్పై మూడులో కూడా బహుధైర్యంగా సాక్ష్యం ఇచ్చే ధన్యత కృప ఇస్తుంది. నాలుగు ముప్పై మూడు నాలుగు మూడులో కూడా అధికంగా కృప అధికంగా ఉంటుంది. అది కృప సాక్ష్యం ఇచ్చే సాక్ష్యం ఇచ్చే కొద్దీ, దేవుళ్ళు నిలిచి ఉండే కొద్దీ మన కృప కూడా పెరిగిపోతూ ఉంటుందండి. ఒకప్పుడైతే హాని కరుడాను హింస కరుడగు నన్ను క్షమించిన యేసు ప్రేమ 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 యేసయ్యా దివ్య ప్రేమ. ఒకప్పుడు హానికరుడను, హింసకరుడను, నేను మారిపోయాను, నేను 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 ఆయన స్వరూపంలోకి రావడానికి ఇష్టపడుతూ ఆయన కృప ద్వారా రక్షించుకున్న ఎన్ని విలువైన మాటలు మాట్లాడాడండి. ఒకటో దశలోనికి రెండు ఏడులో సాధువులుగా మరి సాత్వికులుగా ఆయన మనం పిలు దేవుడు మనల్ని ఏర్పరచుకోవడానికి మనం కోరుకుంటున్నారు. ఆయన సాధువులుగా ఉండటం, క్రీస్తు సాక్ష్యము. నేను దేవుడు మన దేవు దేవుని యొక్క సాక్ష్యం, క్రీస్తు యొక్క సాక్ష్యం ఒక్కచోట కనబడుతుంది. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి దగ్గర మీరు నేర్చుకోండి, మీరు ప్రయాసపడి రండి అని చెప్తా టైంలో చెప్తాడండి. సాత్వికుడను, దీన మనసు గలవాడను, నేను ఆయన చెప్పాడు కాబట్టి మనం ఆ రెండు లక్షణాలని మనం అలవర్చుకోవడం మనకు కర్తవ్యం. ఆ తర్వాత రెండో నాలుగోదిగా దీనత్వం, మృదుత్వము నేర్చుకోవాలి. మరి యూదుల వల్ల ఎన్ని శ్రమలు, శోధనలు, ఎన్ని రకాలుగా అపుస్తకాలు ఇరవై పంతొమ్మిదిలో మరి పౌలు ఎదుర్కొన్నాడండి. ఎలా సేవించేదో గుర్తు తెచ్చుకోండి అన్నాడు. ఎఫెసీ నాలుగు ముప్పై రెండులో కూడా కన్నీటితో పూర్ణ పూర్ణ విధేయతతో నేను వినయం నేర్చుకున్నానని కూడా చెప్తున్నాడు. మరి ఈ లక్షణాలు అన్నీ మనలో ఉన్నాయా? మనం నేర్చుకుంటున్నామా? ఎఫెసీ నాలుగు రెండులో దయ కలిగి క్రీస్తు నందు క్షమించుకోండి, కరుణా హృదయులు కావాలండి, క్రీస్తు అడుగు జాడల్లో నడుస్తూ మీరు మరి కట్టబడుతున్నారు కనుక, అడ్డు కట్టబడుతున్నారు కాబట్టి మీరు అడ్డు కట్టబడి ఫలించి నిలిచి ఉండాలని పదే పదే క్రీస్తు చెప్పారు. మరి పౌలు కూడా హెచ్చరిస్తూనే ఉన్నాడు. ఐదవది, దేవుని అందలి ఆసక్తి పెరుగుతుంది. దేవునిలో ఉంటే, అంటుకట్టబడితే దేవునిలో మనము ఆసక్తి కలిగే వారిగా ఉంటాం. ఆసక్తి అనేది దేవుని ఇంటి గురించి అంటే ఆసక్తి నన్ను భక్షిస్తుంది అన్నాడు కదండి. దేవుని గురించిన ఆసక్తి మన భక్షించాలి.
పదే పదే నిజంగానండి నేను ఒప్పు చెప్పుకోవట్లేదు, కానీ నాకు ఇంత బలహీనతలున్నా, ఇన్ని మరణాలు ఎదుర్కొన్నా, ఏం చేసినా ఈ చిన్ని వాక్యాన్ని చెప్పుకోవాలి, సిద్ధపడాలి, ఒక్కరోజు కూడా ఖాళీ ఉంచకూడదు అని నేను నిజంగా ప్రభు ప్రే పేర ఆసక్తి కలిగి ఉండటానికి ప్రయత్నిస్తున్నానండి. నిజంగానండి ఆ ప్రభు అటువంటి గ్యాప్ లేకుండా ఇంతకాలం నన్ను నాకు ఎన్నో నెలలుగా మరి రోజు రోజు కొంచెం బంగారు పరిగా కొంచెం పాట సెలక్షను, ఈ చిన్ని తలంపు పెట్టుకోవడానికి ప్రభు నా ఆశ నెరవేరుస్తూ ఆశ గల వాడాన్ని తృప్తిపరుస్తున్నారండి. ఆయనకి స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఆసక్తి భక్షిస్తుంది, ఆయన గురించిన ఆసక్తి. ఫిలిప్పీ రెండు ముప్పైలో చావుకు సిద్ధమైన మనసు ఉన్నప్పుడు ఆయన పని కొరకు సిద్ధమయ్యాడని చెప్తూ జత పని వాడు ఎఫ్ఎఫ్ఓతో ఎఫ్ఎఫ్ఓతో ఆయన గురించి చెప్తూ ఆయన చావుకు కూడా సిద్ధమయ్యాడు, ఎంత మంచి విశ్వాసి అని ఆయన గురించి గొప్ప సాక్ష్యం ఇచ్చాడు పౌలు. ఫిలిప్పీ రెండు ముప్పైలో, రెండు ఇరవై ఏడులో కూడా క్రీస్తు పని కొరకే మనం సిద్ధం కావాలి, జత పని వారిగా మనం పనిచేయాలి, నిలిచి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. ఏలియా కూడా ఎంత అత్యాసక్తి కలిగి ఉన్నాడండి, ఎంత గొప్ప రోషం కలిగి ఉన్నాడు. నాకు యోహాను ఒకడు, ఏలియా ఒకడు చాలా అడ్మైరింగ్ పీపుల్ అండి. వాళ్ళు డేర్ టు do that, సాహసించారు, మరణాన్ని కూడా భయపడలేదండి. అన్ని రకాలుగా నిలబడిన వారే ఆసక్తి చూపించి ఆయన సేవ తన వాళ్ళ వంతు వాళ్ళ సేవ చేసేసారు. ఆరో పాయింట్గా సహనము దీర్ఘశాంతము కలిగి ఉండాలి. అది మన గలతీ మరి ఒకటి తొమ్మిది నుంచి పన్నెండు వరకు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన జ్ఞానముతో సంతోషము. అక్కడ రెండు మంచి మాటలు ఉన్నాయి, ఓర్పు దీర్ఘశాంతము కనపరచాలి. మరి మరి దానికి తగ్గట్టుగా మన జీవితాలు ఓర్పు దీర్ఘశాంతము అనేది మనకి చాలా చాలా అవసరం. ఆరు పాయింట్లు అయిపోయినాయి. ఏడో పాయింట్ మళ్ళీ వరుసగా మనం ఒకటొకటి చెప్పుకుందాం. తర్వాత రాజీ లేని తీర్మానము, మనము రాజీ పడకూడదండి. దానియేలు రాజీ పడలేదు, సింహాలు కరైనను చింతేమి లేకుండా ఉన్నాడు, నమ్మకత్వంతో ఉన్నాడు. మోషే కూడా ఎక్కడా రాజీ పడలేదు, ప్రభు కొరకు నిలబడ్డాడు, శ్రమించాడు. మరి వీళ్ళు వీళ్ళు చేసిన నమ్మకత్వం, వీళ్ళంతటి నమ్మకమైన వాడని మోషే గురించి ఎంత చక్కని సాక్ష్యం ఇచ్చాడు ప్రభు దేవుడు. మరి ఎప్పుడైనా మనం ఆయన పిలుపుని అర్థం చేసుకుని మనం ఇన్ని రకాలుగా ఈ పిలుపు తగ్గట్టుగానే మన జీవితాల్లో మనం చాలా చాలా జాగ్రత్తగా మనం ప్రత్యేకించుకున్న వాళ్ళంగా ఉండాలి, ప్రత్యేకించుకుని పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉండే ఉండే వాళ్ళంగా ఉంటూ పవిత్రత కాపాడుకుంటూ మళ్ళీ మరి ఆయన నిలిచి ఉంటూ ఆయన ఆసక్తి కలిగిన వారంగా ఉండాలి. మరి తృప్తిగా కృప కృప కోసం ఆధారపడే వాళ్ళగా ఉండాలి. తర్వాత దీనత్వం వృద్ధి వృద్ధి తెరుచుకోవాలి. ఆసక్తి చెప్పాను కదా. మళ్ళీ మరి సహనము దీర్ఘశాంతము కలిగి ఉండాలి. మరి అంతేకాదు చివరిగా రాజీ పడలేని డేరింగ్ ఫెయిత్తో మనం ముందుకు సాగిపోవాలి. ఈ చిన్ని పాయింట్స్ మనకి చాలా ఎప్పుడెప్పుడు విన్నాయే కదండి, అన్నీ మనం కలిపి దగ్గరగా చెప్పుకున్నప్పుడు ఈ తలంపులు మనం ఒక్కటన దొరికితే చాలండి, అవన్నీ మనల్ని హృదయంలో పనిచేస్తే అది చక్కటి విస్ఫోట శక్తినిచ్చి మనలో ఆసక్తిని పెంచి ప్రభు పాదాల దగ్గర నేర్చుకునే ధన్యత ఇస్తుంది. ఈ ప్రభు దినదినము ఆయన దగ్గర అవడానికి గొప్ప కృప చూపిస్తుందండి. ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ప్రభు వాక్యములో బలపడాలనే ఆశతో నేను పెడుతున్నాను కాబట్టి మీరు ఉపేక్షించక నిర్లక్ష్యం చేయకుండా ఒక్క మాటన్నా మీ హృదయాలకు చేరటానికి ప్రభు పేర నేను మిమ్మల్ని బ్రతిలాడుతూ మీకు క్షేమం జరగాలని నా కోసం కూడా ప్రార్థించాలని కోరుకుంటూ ముగిస్తున్నానండి. ఆమేన్.